Hi friends, good evening. ఇది ముడుకు తామర, ఇంగ్లీష్లో టచ్ మీ not అంటారు, తమిళ్లో తొట్టాసురింగి. ఇది చూడండి, ఇది తాకుతాను ముడుచుకుంటాయి. ఇది చూడండి, చూస్తారా, ఇది మరి ముడుక్కుంటుంది. ఇది దేనికి రా పనికి వస్తుందంటే, ఇది తెల్లగా ఉండేవి, ఈ పూలు తెల్లగా ఉంటాయి, తెల్లగా ఉంటాయి చూడండి. అవి ఆడోళ్ళని వశం చేసుకునేదానికి దీంట్లో నుంచి నూనె తీసుకుంటారు. ఈ నూనె ఆడోళ్ళకి కానీ మనం అంటిస్తే వాళ్ళు జీవితాంతము మనకు వశమై ఉంటారు. మనం తాకి చేయి తాకగానే వాళ్ళు మనకు వశం అయిపోయి ఉంటారు. దీంట్లో ఎర్రది ఉండదు. ఆడోళ్ళు కానీ దాంట్లో మనకు మగవాళ్ళకి చేస్తే మగవాళ్ళు వాళ్ళకి జీవితాంతం వాళ్ళు వాళ్ళు చేయి తాకంగానే మనం వాళ్ళకి వశమై ఉంటాం. ఇది అంత బాగా పనిచేస్తుంది. అందుకే దీన్ని ముడుకు తామర అంటారు. అంగిళ్ళల్లో కూడా పెట్టుకొని ఉంటారు దీన్ని, పెద్ద పెద్ద అంగిళ్ళల్లో కూడా పెట్టుకొని ఉంటారు జన ఆకర్షణ కోసం. చూడండి, బాగా ఇది బాగా తెలుస్తుంది మనకు. చూడండి, అట్లే ముడుచుకుంటుంది, అట్లా ముడుచుకుంటుంది చూడండి. ఆ మరి మనం చేయి తగలగానే ఆడవాళ్ళు ముడుచుకుంటారు. మళ్ళీ కొంచెంసేపు తగిలి అదే ఇరిగిపోతుంది. ఇది తెల్లగా ఉండేవి ఆడవాళ్ళకు వశం, మగవాడు ఆడవాళ్ళని వశం చేసుకోవాలంటే ఇది ఉపయోగపడుతుంది. శత్రువుల ఇంటికి కూడా మనం చేసుకోవచ్చు. శత్రువు ఇంటికి ఆడిపోయి దీన్ని ఈ ఆకుల నుంచి తీసిన రసాన్ని వాళ్ళ ఇంటికి గడప కానీ కావు మారి పెట్టేసి వస్తే వాళ్ళు కూడా మనకు వశమై ఉంటారు. దానికి మంత్రోపదేశం ఉంది, మంత్రోపదేశం చేసి చేసుకొని ఉండాలి. అది చూడండి, ఇది మరి శత్రువుని కూడా మనం చేయి తాకంగానే మనకు ముడిచిపోతాడు వాడు. చూసినారా? అందుకే దీన్ని టచ్ మీ not అంటారు. తమిళ్లో తొట్టాసురింగి, తెలుగులో ముడుపు తామర. అంటుకుంటేనే ముడిసిపోతుంది ఇది. అందువల్ల దీన్ని ముడుపు తామర అంటారు. ఇది మంచి వశీకరణ మొక్క. మీకు తెలిసే ఉంటుంది, చూసి ఉంటారు, కానీ దీని ఉపయోగం మీకు తెలుస్తుందో లేదో తెలీదు. నాకు తెలిసిన వరకు నేను నిజమే చెప్తాను. అందుకే ఇది ముడుపు తామర అంటారు.
చేయి తగిలితే చాలు ముడుచుకుంటారు. నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా నొక్కండి. అప్పుడే నేను చేసిన వీడియోలన్నీ మీకు అప్పటికప్పుడు అందుతూ ఉంటుంది. నేను మంచి మంచి వీడియోసే పెడతా ఉంటాను, చూడండి చూడండి. మగవాని చేయి తగలగానే ఎక్కడ తగులుతుందో అక్కడ వాళ్ళు ముడుచుకుపోతారు. మళ్ళీ అదే ఎడుగుతుంది చూడండి, ఎడుగుతా ఉంది చూడండి. మనతో కూడా ఉండే వాళ్ళకు వాళ్ళు మనకు వశమై ఉంటారు. మీకు ఏదైనా మూలికలు కావాలంటే కూడా చెప్పండి, నాకు తెలిసిన వరకు నేను దాన్ని సెర్చ్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. ఇది చూడండి, ఎడుగుతూ ఉంది కొద్ది కొద్దిగా. ఇందులో ఎర్రగా ఉండేవి మాత్రం మగవానికి పనికి వస్తుంది, ఆడవాళ్ళు మగవానికి చేస్తారు. Thank you watching for my channel.